శ్రీలోకసారంగ మహామునీంద్ర స్కంధాధిరూఢం కలయామి నిత్యం కలంకహీనం కమనీయ భక్తం కవీశ్వరం గాయక సార్వభౌమం. శ్రీ లోకసారంగ మహామునీంద్రుల భుజస్కంధాలపై అధిష్ఠించినట్టివాడు, నిష్కళంకుడు, మంచి భక్తి కలవాడు, కవీశ్వరుడు, గాయక సార్వభౌముడు అయిన శ్రీ పాణయోగికి తిరుప్పాణాళ్వార్లకు నమస్కారం. శ్రీహరి శ్రీవత్సం అంశతో తిరుప్పాళ్వార్లు అవతరించారు. వీరిది వీణాముద్ర. దుర్మతినామ సంవత్సర కార్తీక పౌర్ణమి వృశ్చిక మాసంలో రోహిణి నక్షత్రం బుధవారం నాడు శ్రీ పాణయోగి జన్మించారు. వీరి జీవితకాలం 80 సంవత్సరాల అని పెద్దల మాట. వీరికి విష్వక్సేనుల వారు పంచసంస్కారాలు చేశారు. శ్రీరంగానికి సమీపాన ఉండే నిచులాపురం తిరువరయూర్ తిరుప్పాళ్వారు జన్మస్థలం. వీరు శ్రీమన్నారాయణుని శ్రీవత్సం అంశాన వరిచేనులో వరివెన్నులో పుట్టారు. వీరు జ్ఞాన వైరాగ్య సంపన్న జన్మ సంసిద్ధ వైష్ణవులు. కవీశ్వరునిగా, గాయక సార్వభౌమునిగా కీర్తించబడ్డారు. వీణమీటుతూ తాళాలను దాటిస్తూ తన్మయత్వం చెంది నిరంతరం తన కవితాగానాలతో శ్రీ రంగనాథుల వారిని భజించిన ధన్యజీవి తిరుప్పాళ్వారు. శ్రీ రంగనాథుల వారు ఉభయ కావేరుల మధ్యన విరాజిల్లారు. తిరుప్పాణుల వారు తన పాదాలను పవిత్ర రంగభూమికి తాకించరాదనే అర్చకుల నియమం వలన కావేరి దక్షిణ తీరం నుంచే శ్రీ రంగనాథుల వారి దివ్యమందిరానికి ఎదురుగా తాళాన్వితంగా వీణాగానంతో తన్మయుడై భగవంతుని భజిస్తుంటాడు. శ్రీ రంగనాథుల వారి అర్చకులైన లోకసారంగముని పెరుమాళ్ కైంకర్యం కావేరి నుంచి కలశంతో తీర్థం తెస్తుంటాడు. అలాంటి ఒక సందర్భాన తిరుప్పాళ్వార్ యథారీతిగా భగవద్భజన పరవశుడై బాహ్య విషయాలను ఎరుగని పరిస్థితిలో ఉంటాడు. లోకసారంగముని వెంట ఉండే శిష్యులు దారికి అడ్డు తొలగిపో అంటూ తిరుప్పాణుల వారిలో రాళ్లతో కొడతారు. దెబ్బలు తగిలిన తిరుప్పాణుల వారు తన దారిన తాను వెళ్ళిపోతారు. అర్చకులు శ్రీ రంగనాథుల వారి ఆలయానికి వెళ్ళగా పెరుమాళ ముఖం దెబ్బలు తగిలిన గాయాలతో రక్తం కారుతూ ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ విషయం ఆ ప్రాంతపు ప్రజలకి ప్రభుకి తెలుస్తుంది. వారు శ్రీ రంగనాథుల వారికి ఏదో దోషం జరిగినందువల్ల ఇలా అయి ఉంటుందని అనుకున్నారు. తప్పు జరిగి ఉంటే క్షమించాలి అని ప్రార్థిస్తారు.
వారి ప్రార్థనకు శ్రీరంగనాయకి స్పందించి శ్రీరంగనాథ వారితో తిరుప్పాణులను రక్షించి మీ సన్నిధికి చేర్చుకోవాలి అని చెప్తుంది. శ్రీ రంగనాథుల వారు లోకసారంగమునికి స్వప్నంలో కనిపించి తిరుప్పాణాల వారుల వారిని తమ సన్నిధికి రప్పించవలసిందని ఆజ్ఞాపిస్తారు. అర్చకుడు తిరుప్పాణుల వారి దగ్గరికి వెళ్ళి శ్రీరంగనాథుల వారి సన్నిధానానికి రావలసిందిగా అభ్యర్థిస్తాడు. తిరుప్పాణుల వారు తాను పవిత్ర శ్రీరంగ భూమిని పాదాలతో తాకరాదనే నియమం కలవాడినని విన్నవిస్తారు. తిరుప్పాణులను తీసుకుని వెళ్ళకపోతే భగవదాజ్ఞను ధిక్కరించినట్లవుతుంది. కనుక లోకసారంగముని అటు భగవదాజ్ఞను ఇటు తిరుప్పణాల వారి నియమాన్ని ఉల్లంఘించరాదనే ఉపాయాన్ని అన్వేషిస్తాడు. చివరకు తిరుప్పాళ్వార్లను తన భుజాలపై మోసుకుని శ్రీ రంగనాథుల వారి సన్నిధానానికి చేరుకుంటాడు. లోకసారంగముని వాహనంగా శ్రీ రంగనాథుల వారి సన్నిధికి వెళ్ళడం వలన తిరుప్పాణులకు మునివాహన అనే పేరు కలుగుతుంది. తిరుప్పాణుల వారు శ్రీ రంగనాథుల వారి దివ్య మంగళ విగ్రహాన్ని సందర్శిస్తారు. ఆనంద పారవశ్యంతో ప్రతిస్పందిస్తారు. ఫలితంగా ఆయనలో పెల్లుబికిన భావసుధాజరులు అమలాదినాది పిరాన్ అనే ద్రావిడ దివ్య ప్రబంధంగా 10 పాసురాలలో అనుగ్రహించబడింది. భగవంతుని వర్ణించేటప్పుడు మొదట పాదాలను, ఆ తర్వాత వరుసగా శిరోభాగ పర్యంతం వర్ణించడం సంప్రదాయం. ఈ సంప్రదాయం అమలానాది పిరాన్లో భాషించింది. శ్రీ రంగనాథుల వారి సౌందర్యం ఒక దివ్య మంగళ ప్రవాహం. ఆ ప్రవాహాన్ని మునకలు వేయాలంటే భగవానుని శ్రీ చరణకమలాలే తీర్థఘట్టాలు, గంగ విష్ణు పాదోద్భవాలు కదా. ఈ గుట్టు తిరుప్పాళ్వారు వారికి బాగా తెలుసు. తిరుప్పాళ్వారు భక్తి జ్ఞానంలో శ్రీ రంగనాథుల వారిని వశం చేసుకుని పెరుమాళ్ల పాదమూలాన్ని చేరారు. తిరుప్పాళ్వారు అమలానది పిరాన్లో మంగళశాసనం చేసిన దివ్య తిరుపతులు 1 తిరువరంగం, 2 తిరువెంగళం, 3 పరమపదం. మచ్చునకు ఒక పాసుర భావం. తిరుమలలో మగకోతులు ఒక కొమ్మ నుంచి మరొక కొమ్మకు దుముకుతూ ఎగురుతూ క్రీడిస్తుంటాయి. ఆ దృశ్యాన్ని చూచేవారికి కనుల పండవే. తమిళ భాషకు ఉత్తరపు ఎల్ల సరిహద్దు అయినట్టి మహోన్నత శిఖరాలతో అలరారేది శ్రీ వెంకటాచలం. నా మనస్సులో ఉండే జీవుడు వెంకటాచలాధిపతి మీద, శ్రీ రంగనాథుని మీద లగ్నమై ఉన్నాడు. ఆహా, ఏమి ఆశ్చర్యం! ఇది తిరుప్పాళ్వారు వారి చరిత్ర. ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. సర్వే జన సుఖినో భవంతు.